అఖిల్ అక్కినేని ఎంగేజ్మెంట్ చేసుకొని ఫోటోలు పోస్ట్ చేయగానే దాన్ని నాగార్జున కూడా ధృవీకరించగానే బాబోయ్ ఇది ఎంత పెద్ద చర్చ కారణమైంది. అండ్ ఆ తర్వాత ఎంత పెద్ద ట్రోలింగ్ కారణమవుతూ ఉంది. పాప మా అఖిల్ అక్కినేని అయితే ఏమంటారు ఆ కమెంట్స్ కానీ ఆఫ్ చేసేసుకున్నారు. అంటే బేసిక్గా మనుషులు సమాజం పూర్తిగా ద్వేషంతో నిండిపోయి ఉంది. అయితే అఖిల్ అక్కినేని ఎంగేజ్మెంట్ చేసుకున్న అమ్మాయి ఏమంటారు జైనాబ్ రావుజ్జీ అనే పేరు వినిపించగానే ఇమ్మీడియట్గా గూగుల్లో అమ్మాయి మతం ఏంటో ఎతికారండి ఎక్కువ మంది. జైనాబ్ రావుజ్జీ అనే పేరు వినిపించగానే మతం ఏంటో అని ఎతికారట. ఆ తర్వాత ఏజ్ ఎతికినారు. ఆ రెండు ఎతికిన తర్వాత అమ్మాయి వివరాలు ఏంటివి అని ఎతికారట. సోషల్ మీడియాలో వాళ్ళు పెద్దగా ఉండరట. బట్ కొందరు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన వీళ్ళ ఫ్యామిలీ సన్నిహితులు అని, వీళ్ళు క్లోజ్ ఉంటారని రకరకాలుగా చర్చ. బట్ అదైతే నిజం. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు నుంచే ఈ అమ్మాయి జైనాబ్ రావుజ్జీ అని, ఈ అమ్మాయి వాళ్ళ నాన్న జుల్ఫీ రావుజ్జీ తను బాగా సన్నిహితులు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన సలహాదారుడిగా కూడా పనిచేశారు. ఈ అమ్మాయి వాళ్ళ నాన్న జుల్ఫీ రావుజ్జీ అని సలహాదారుగా కూడా పనిచేశారు. అండ్ మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో ఏపీ రిప్రజెంటేటివ్గా కూడా పనిచేశారు. గల్ఫ్ చాలా వేల కోట్లకు అధిపతి అబ్బ వాళ్ళు. ఈ గల్ఫ్ కంట్రీస్లో ఈ రియల్ ఎస్టేట్లో ఓ పెద్ద టైకూన్ ఆయన వ్యాపారంలో. ఒక రియల్ ఎస్టేట్ అని కాదు, రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించిన కంపెనీస్ ఉన్నాయి, వివిధ రంగాల్లో పెట్టుబడులు ఉన్నాయి. జెడార్ రెన్యూవబుల్ ఎనర్జీస్ అని చెప్పి ప్రైవేట్ లిమిటెడ్, ఆ కంపెనీకి ఈ అమ్మాయి వాళ్ళ అన్న జైన్ రావుజ్జీ అని చెప్పి ఆయనే చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్. అసలు గల్ఫ్ కంట్రీస్లో అతి పెద్ద టైకూన్ రియల్ ఎస్టేట్ రంగంలో వీళ్ళ ఫ్యామిలీ, వీళ్ళ నాన్న ఏపీ గవర్నమెంట్కి అడ్వైజర్గా చేశారు ఇంతకుముందు, మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో ఏపీ రిప్రజెంటేటివ్గా కూడా. సో ఈవెన్ హైదరాబాద్లో ఓడియన్ థియేటర్స్ అని ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉంటాయి. వాళ్ళు ఇప్పుడు మల్టీప్లెక్స్కి ఇస్తున్నట్లు రెనోవేషన్ జరుగుతుంది. రెనోవేషన్ కాదు, మొత్తం మళ్ళీ కన్స్ట్రక్షన్. ఓడియన్ థియేటర్ తెలియని వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు హైదరాబాద్ తెలిసిన వాళ్ళు. అది కూడా వీళ్ళదే. అలా చాలానే ఓ పెద్ద బిజినెస్ టైకూన్ ఫ్యామిలీని. అండ్ అఖిల్కి అమ్మాయికి ఎంతో కొంచెం ఏజ్ గ్యాప్ ఉందని దాని మీద కూడా ట్రోలింగ్ అని చేసుకునే వాళ్ళకి లేనిది వీళ్ళకి లేనిది. అంటే ఇదంతా ద్వేషంతో, ఎంత ద్వేషంతో సమాజం నిండిపోయి ఉందంటే ఎక్కడో దగ్గర ద్వేషం కక్కాలి, వెతకాలి. ఆ మైండ్లు చూడండి ఏ విధంగా తయారైపోయాయి, సమాజాన్ని విషపూరితం చేస్తూ ఉన్నాయి. అసలు అర్థం కావట్లేదు జనానికి. ఇదంతా ద్వేషం విషం నింపుతాయి ఇటువంటివన్నీ కూడా.